ప్రార్థన చేయడమే కాదు, దేవుని యందు విశ్వాసం ఉంచాలి. విశ్వాసం లేకుండా దేవుని సంతోషపెట్టడం అసాధ్యమని బైబిల్ చెప్తుంది. దేవుని కోరిక మనం విశ్వాసం ఉంచడం. క్రమం తప్పకుండా ఆచారబద్ధంగా ప్రార్థన చేసినా దాని ఫలితం దేవునికి సన్నిహితంగా అనిపించవచ్చు. అయినప్పటికీ ఆయన మీ ప్రార్థనకు సమాధానం ఇస్తాడని, మీ పరిస్థితి మారుతుందని ఆశించొద్దు. పేతురు జైల్లో ఉంచబడ్డాడు, మరణశిక్ష విధించబడింది. షెడ్యూల్ వచ్చింది నెక్స్ట్ డేకి. సంఘమంతా రాత్రంతా ప్రార్థన చేశారు. అద్భుతం జరిగింది. దేవుడు కాపలాదారులు నిద్రపుచ్చాడు. పేతురు చెరసాల తలుపు తెరిచి అతను విడిపించాడు. అయినప్పటికీ విశ్వాసులు ప్రార్థిస్తున్న ఇంటి గుమ్మం దగ్గర పేతురు కనిపించినప్పుడు వారు నమ్మలేకపోయారు. ఒక సేవకురాలు అందరికీ చెప్పింది, పేతురు తలుపు దగ్గర నిలబడి ఉన్నాడు. మిగిలిన వాళ్ళు నీకు బుద్ధి లేదు అన్నారు. ఆమె పట్టుబడినప్పుడు నిర్ణయించుకున్నారు, ఇది దేవదూత అయి ఉండాలి అనుకున్నారు. తొలుత శిష్యులు కూడా దేవుడు తమ మాట వింటాడని నమ్మడానికి కష్టపడ్డారు. సమాధానం వారి తలుపు తట్టినప్పటికీ వారు ఇంకా సందేహించారు. మనం కూడా అంతే. కాబట్టి కేవలం ప్రార్థనే కాదు, సమాధానం కోసం దేవుణ్ణి నమ్మాలి. నమ్మినట్లు ప్రవర్తించండి. అలా దేవునితో మాట్లాడండి.